నా భార్యకి ఏమాత్రం కష్టం లేకుండా మెగా కుటుంబానికి వారసులు ఇచ్చావు. ఈ రోజు వరకు మెగా కుటుంబంలో అందరూ ఆడపిల్లలే పుడుతున్నారు అనుకున్నాం. కానీ ఈ రోజు నీ రాకతో నీకు పుట్టిన బిడ్డలతో మెగా కుటుంబంలో వారసులు పుట్టడం ఎంతో ఆనందంగా ఉంది అంటూ, ఈ రోజు నీవు చేసిన పనికి చాలా సంతోషంగా ఉంది అంటూ వరుణ్ భార్య లావణ్యకు పుట్టిన బిడ్డలపై రియాక్ట్ అవుతూ వచ్చిన రామ్ చరణ్. మన అందరికీ తెలిసిన విషయం, ఇప్పటి వరకు మెగా కుటుంబంలో అందరికీ కూతుళ్ళకి కోడలికి కూడా ఆడపిల్లలు పుట్టడమే కానీ మగపిల్లల వారసత్వం అయితే ఇంకా రాలేదు. అయితే రీసెంట్గానే ఇంకా వరుణ్ భార్య లావణ్య ప్రెగ్నెంట్ అయిన కాంచి కూడా కొన్ని విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తన మెగా కుటుంబం తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు. అలాగే వరుణ్ తేజ్ కూడా తన కెరియర్ని పక్కన పెట్టి తన భార్య ప్రెగ్నెంట్ అవడంతో తను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. అయితే రీసెంట్గా తన సీమంత సంబంధించి కొన్ని పిక్స్ కూడా ఫ్రెండ్స్ ద్వారా బయటకు వచ్చాయి. ఇప్పుడు నెలలు నిండక ముందే లావణ్య ఇద్దరు కవల పిల్లలకు జన్మనివ్వడంతో ఆ విషయం చూసిన రామ్ చరణ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా భార్యకి వారసులు ఇచ్చే కష్టం లేకుండా ఇద్దరు వారసులు నువ్వే ఇచ్చావు, చాలా మంచి పని చేసావు మరదల పిల్ల అంటూ లావణ్యంతో పొగడ్తలతో ముంచేసుకుంటూ వచ్చాడు రామ్ చరణ్.